మతయేసు వార్త పన్నెండవ అధ్యాయంలో ఉన్న యాభై వచనములు ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెలుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు తృంచి తినసాగిరి పరిసయులది చూచి ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన వారితో ఇట్లనెను తానును తనతో కూడా ఉన్నవారును ఆకలిగొనియుండగా దావీదు చేసిన దాని గూర్చి మీరు చదువులేదా అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైననూ తినకూడని సముఖపు రొట్టెలు తినను మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించియో నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమంత చదువులేదా దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను మరియు కనికరమునే కోరుచున్నాను గాని బలిని నేను కోరను అను వాక్య భావము మీకు తెలిసి ఉంటే నిర్దోషులను దోషులని తీర్పు తీర్చకపోదురు కాగా మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడనెను మతయసు వార్త పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము నుండి ఆయన అక్కడి నుండి వెళ్ళి వారి సమాజ మందిరములో ప్రవేశించినప్పుడు ఇదిగో ఊచ చెయ్యి గలవాడొకడు కనబడను వారు ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని ఆయనను అడిగిరి అందుకైనా మీలో ఏ మనుషునికైనానూ ఒక గొర్రెయుండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన యెడల దాన్ని పట్టుకుని పైకి తీయడా గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా అని చెప్పి ఆ మనుషునితో నీ చెయ్యి చాపుమనెను వాడి చెయ్యి చాపగా రెండవ దానివలే అది బాగుపడెను అంతట పరిసయ్యులు వెలుపలికిపోయి పోయి ఆయనను ఏలాగూ సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసరి యేసు ఆ సంగతి తెలుసుకుని అచ్చట నుండి వెళ్ళిపోయెను ఆయనను వెంబడింపగా ఆయన వారిని అందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను ప్రవక్త అయిన ఏషియా ద్వారా చెప్పినది నెరవేరునట్లు ఆలాగు జరిగెను అదేమనగా ఇదిగో ఈయన నా సేవకుడు ఈయనను నేను ఏర్పరచుకుంటిని ఈయన నా ప్రాణమునకిష్టుడైన నా ప్రియుడు ఈయన మీద నా ఆత్మ ఉంచదను ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయను ఈయన జగడమాడడు కేకలు వేయడు వీధులలో ఈయన శబ్దం ఎవనికీ వినబడదు విజయముందుటకు న్యాయ విధిని ప్రబలము చేయవరకు ఈయన నలిగిన రెల్లును విరువడు మకమకలాడుచున్న అవ్యసనాలను ఆర్పడు ఈయన నామందు అన్యజనులు నిరీక్షించెదరు అనునదే అప్పుడు దయ్యము పట్టిన గ్రుడ్డివాడును మోగవాడునైన ఒకడు ఆయన ఎద్దుకు తేబడను ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మోగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయను అందుకు ప్రజలందరూ విస్మయం ఉంది ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనిచుండెరి పరిసయులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్చే వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కాని మరి ఒకని వలన కాదనిరి ఆయన వారి నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతి రాజ్యము పాడైపోవను తనకు తానే విరోధముగా వేరుపడిన ఏ పట్టణమైనను ఏ ఇల్లైననూ నిలవదు సాతాను సాతానను వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును అట్లైతే వారి రాజ్యం ఎలాగు నిలుచును నేను బయల్జేబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల మీ కుమారులు ఎవరి వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందరు దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న యెడల నిత్యముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది ఒకడు మొదట బలవంతుని బంధింపని యెడల ఏలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకునగలడు అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకును నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి నాతో కలిసి సమకూర్చనివాడు చెదరగొట్టువాడు కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా మనుషులు మనుష్యులు చేయో ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును గాని విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవో యుగమందైనను పాపక్షమాపణ లేదు చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదే అని ఎంచుడి లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి చెట్టు దాని పండువలన తెలియబడును సర్పసంతానమా మీరు చెడ్డవారై ఉండి ఏలాగూ మంచి మాటలు పలుకగలరు హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాటలాడును కదా సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును నేను మీతో చెప్పినదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునొందుదువు నీ మాటలను బట్టియే అపరాధివని అని తీర్పునొందుదువు మత సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి అప్పుడు శాస్త్రులలోను పరిసయులలోనూ కొందరు బోధకుడ నీవలన ఒక సూచక క్రియ చూడగూరుచున్నామని ఆయనతో చెప్పగా ఆయన ఇట్లనెను వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియను అడుగుచున్నారు ప్రవక్తయైన యోనాను గూర్చిన సూచక క్రియయే గాని మరి ఏ సూచక క్రియయేనూ వారికి అనుగ్రహింపబడదు యోన మూడు రాత్రింబగళ్ళు తిమింగిలము కడుపులో ఎలాగుండునో అలాగూ కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును నినివే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గనుక విమర్శ సమయమున నినివే వారు తరుము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేయను ఆమె సొలోమోను ధ్యానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను ఇదిగో సొలోమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడవ వచనము నుండి అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదగుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను వదిలివచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చియుండు చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంటబెట్టుకుని వచ్చును అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును అలాగే ఈ దుష్టతరము వారికి నేను మత వార్త సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఆరవ వచనము నుండి ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచియుండెరి అప్పుడొకడు ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పాను అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి నా తల్లి ఎవరు నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చాపి ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను ఇంతటితో మత వార్త సువార్త పన్నెండవ అధ్యాయంలో ఉన్న యాభై వచనములు పూర్తి చేయబడినవి